Hi friends, welcome to our channel. శారీని లంగా ఓణిలా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. శారీలోంచి బ్లౌజ్ పార్ట్ని పళ్ళు పార్ట్ని సపరేట్ చేసేసిన. నేను ఇక్కడ బ్లౌజ్కి కూడా శారీ క్లాతే యూజ్ చేస్తున్నా. బ్లౌజ్ కోసం వన్ మీటర్ క్లాత్ని కట్ చేసి పెట్టేసుకున్నా. మిగిలిన క్లాత్తో lehanga అనేది స్టిచ్ చేసుకోవాలి. lehanga కోసం కింద పాలిస్టర్ ఫోర్ మీటర్స్ తీసుకున్నా. అలానే బాడీకి వన్ మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నా. మనం నార్మల్గా శారీని ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అలా ఫోల్డ్ చేసుకొని హైట్ చూసుకోవాలి. ఇక్కడ నాకు థర్టీ నైన్ వచ్చింది. దాన్నే టూ సైడ్స్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. పైన మనం పట్టీని యాడ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా న్యూ మోడల్స్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి మన ఛానల్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ తీస్తా. నేను ఇక్కడ లైనింగ్ పీస్ని ఏం కట్ చేయట్లే. మీకు ఒకవేళ మెయిన్ పీస్ కన్నా లైనింగ్ ఎక్కువ వస్తే కట్ చేసుకోండి, లేదు అంటే అలానే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ పీస్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోండి. ఇట్లా చేసుకొని మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం ఎంత ఉందో కొలుచుకొని దాన్ని బట్టి మనం ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తాయి. అట్లనే క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా కరెక్ట్గా వస్తాయి ప్లీట్స్. నాకు ఇక్కడ థర్టీ ఫైవ్ వచ్చింది. మనం క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాం కాబట్టి థర్టీ ఫైవ్ ఇంటూ ఫోర్ చేసుకోవాలి. థర్టీ ఫైవ్ ఇంటూ ఫోర్ వచ్చేసి వన్ ఫార్టీ. ఇక్కడ మనకు మెయిన్ క్లాత్ వచ్చేసి వన్ ఫార్టీ ఉంది. వచ్చిన కొలతని మన నడుము కొలతతో బై చేసుకోవాలి. నాకైతే నడుము కొలత వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్. ఈ twenty two by one forty చేసుకుంటే సిక్స్ పాయింట్ థర్టీ సిక్స్ వస్తుంది. దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. First one and half inch ఖర్చు కోసం వదిలేసి తర్వాత మనకు వచ్చిన కొలతని అక్కడ మార్క్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సిక్స్ పాయింట్ థర్టీ సిక్స్ వచ్చింది కాబట్టి ఆరు మీద మూడు గీతలకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న క్లాత్లోనే మనకు ఫ్రిల్ రావాలి కాబట్టి ఆ ఫ్రిల్ ఎంత లెంత్లో ఉండాలో కూడా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా. ఫస్ట్ మనకు ఎంత కొలత వచ్చిందో అంత మార్క్ చేసుకొని ఫ్రిల్ లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇట్లా మార్క్ చేసుకోవడం వల్ల ఫ్రిల్స్ అనేవి ఈవెన్గా వస్తాయి. అట్లనే మనకు స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈజీ ఉంటుంది. క్లాత్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా క్లాత్ మొత్తం మార్కింగ్ చేసేసుకోండి. బిగినర్స్ అయితే ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు నీట్ ఫినిషింగ్తోని కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసుకొని మనం ఫస్ట్ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేస్తూ టూ ఇంచెస్కి ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ని రెండు సే కరెక్ట్ ప్లేస్లో వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు. ఈ పాయింట్ వచ్చేసి టూ ఇంచెస్ పాయింట్. ఈ సిక్స్ ఇంచెస్ పాయింట్ని కలుపుతూ ఫ్రిల్ అనేది మనం సెట్ చేసుకోవాలన్నట్టు. మీరు ఎంత లెంత్లో మార్కింగ్ చేసుకుంటే అట్లా ఫ్రిల్ అనేది సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే.
ఫస్ట్ మనం సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసిన పాయింట్ని టూ ఇంచెస్ మార్కింగ్ చేసిన పాయింట్ని కలుపుతూ ఫ్రిల్ అనేది అడ్జస్ట్ చేసుకోవడమే. ఇట్లా ఈజీ వేలో మనం ఫ్రిల్స్ అనేవి ఈవెన్గా పెట్టుకోవచ్చు. అట్లనే క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా స్టిచ్ చేసుకోవచ్చు. సేమ్ వీడియోలో చూపించినట్టు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుంటూ రండి. తర్వాత లాస్ట్ టూ సైడ్స్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోండి. తర్వాత మనం ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎట్లా అయితే స్టిచ్ చేసామో అట్లనే లైనింగ్ ఫ్యాబ్రిక్ను కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను ఇట్లా ప్లీట్స్ సెట్ చేసుకున్నా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసుకోవడమే. అటాచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పోగులు బయటకు రాకుండా లాస్ట్లో ఇట్లా స్టిచ్ చేసేయండి. వీడియోలో చూపించినట్టు లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేస్తే మనం సైడ్ జాయింట్లు చేసిన తర్వాత కూడా పోగులు అనేవి ఎక్కడ బయటకు రావు. తర్వాత ఐదు ఇంచుల వెడల్పు మన నడుము లూజ్ ఎంత ఉంటే అంత పొడవు తీసుకొని అటాచ్ చేసుకోండి. ఇక్కడ లైనింగ్ అయినా వాడుకోవచ్చు. నాకు ఇక్కడ లైనింగ్ లేదు కాబట్టి నేను రెండు మెయిన్ పీస్లనే అటాచ్ చేసేసుకుంటున్నా. ఇట్లా నీట్గా చుట్టూ అటాచ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత lehanga లోపల సైడ్ నుంచి ఇప్పుడు స్టిచ్ చేసుకున్న మెయిన్ సైడ్ పెట్టేసి వీడియోలో చూపించినట్టు చుట్టూ కుట్టుకుంటూ రండి. ఇట్లా లోపల సైడ్ నుంచి కుట్టుకుంటూ రావడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చాలామంది ముందు సైడ్ నుంచి స్టిచ్ చేస్తారు. అట్లా చేయడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఇట్లా లోపల సైడ్ నుంచి ఫస్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు రివర్స్ చేసుకొని మనకు ఎంతైతే వెడల్పు కావాలో అంత ఉంచుకొని మిగిలింది లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోండి. వీడియోలో చూపించినట్టు స్టిచ్ చేసుకోండి. ఇట్లా మనం స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ అనేది కింద పడద్దు. మనం ఎట్లా ఏదైతే క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నామో ఆ ఫోల్డింగ్ మీదనే చివరికి పడేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇట్లా నీట్గా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈవెన్గా మనం ఫస్ట్ ఎంతైతే ఫోల్డ్ చేసుకున్నామో అంతే ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వస్తుందో, లోపల కూడా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల సైడు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి కింది వరకు స్టిచ్ చేసుకోవాలి. అక్కడ రెండు మూడు సార్లు రఫ్ ఇచ్చేసి ఆ స్టిచ్ అనేది కిందికి తీసుకురండి నీట్గా. ఇట్లా స్టిచ్ చేసుకోవడం వల్ల లోపల పోగులేం లేకుండా నీట్గా ఉంటుంది. వేసుకున్నప్పుడు కూడా మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కింద వచ్చేసి అప్పుడప్పుడు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. మనకు ఎక్కడైతే ఎక్కువ అయిందో దాన్ని లోపల సైడ్కు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి వీడియోలో చూపించినట్టు. నాకైతే ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఎక్కువ వచ్చింది. అంతే ఫ్రెండ్స్, లెహంగాని ఈజీగా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. Thank you for watching.